హాయ్ అండి, welcome to one more video. ఈరోజు నేనైతే మీకు ఒక మంచి బిజినెస్ ఐడియా చెప్తానండి. ఇంట్లోనే ఉండి చేసుకోవచ్చు ఈ బిజినెస్ ఐడియా అయితేను. ఇది పల్లెటూర్లలో చేసుకోవడానికి అయితే ఉపయోగపడదు, టౌన్లో ఉండి చేసుకునే వాళ్ళకైతే కొంచెం ఉపయోగపడుద్ది. అంటే ఇప్పుడు ప్రతి టౌ ఇప్పుడు టౌన్లో ఏంటంటే డైలీ ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, పాలు, పెరుగు, వాటర్ ఇవి అమ్ముకునే కొట్లు ఉంటాయి కదా, అట్లాంటివి స్ట్రీట్ ఒకటి ఉంటున్నాయి ఇప్పుడు. అంటే ఒక లైన్లో ఒకటి ఉంటుంది, ఇంకో లైన్కి ఇంకోటి ఉంటుంది. అలాగే చాలా చిల్లర కొట్లు అయితే ఎక్కువ అయిపోయి ఉన్నాయి. ఈ చిల్లర కొట్లలో వాళ్ళతో మాట్లాడుకొని మనం ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేయవచ్చండి. కానీ ఫస్ట్ స్టార్టింగ్లో ఒక చిన్నగా స్టార్ట్ చేసుకోవాలంటే ఇది ఒక మంచి బిజినెస్ అయ్యింది. తక్కువ అమౌంట్లో బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. మన ఏరియాలో ఉన్న నార్మల్ చిల్లర కొట్లలో మాట్లాడుకొని మనం ప్యాక్ చేసుకొని నీట్గా దోశ పిండి, ఇడ్లీ పిండి వాళ్ళకి వేసేయండి. ఈ బిజినెస్ మెయిన్ పర్పస్ అయితేను. ఇది ఎవరైనా చేయాలనుకుంటే అయిపోతున్నారు. ఇడ్లీ పిండి, దోశ పిండి, చపాతి ఇలాంటివి అయితే రెడీమేడ్గా తీసుకొని టిఫిన్స్గా యూజ్ చేసుకుంటున్నారు కదా, అట్లాంటి బిజినెస్ అండి ఇది కూడాను. మన దగ్గర జస్ట్ ఒక టూ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ పెట్టుబడి పెట్టుకోవచ్చు. ఆల్రెడీ ప్రతి ఒక్క ఇంట్లో ఉండదు, కానీ కొందరి ఇళ్ళల్లో ఆల్రెడీ గ్రైండర్ అయితే ఉంటుంది. గ్రైండర్ ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే ఒక టూ థౌజండ్ టూ థౌజండ్ ఉంటే చాలు పెట్టుబడికి. గ్రైండర్ లేని వాళ్ళకైతే ఒక ఎయిట్ థౌజండ్ వరకు అయితే అమౌంట్ కావాల్సి వచ్చింది. ఎయిట్ థౌజండ్ అమౌంట్ ఉంటే ఒక గ్రైండర్ ఒక సిక్స్ థౌజండ్లో కొనుక్కొని ఇంకొక టూ థౌజండ్కి వేయింగ్ మిషను, ప్యాకింగ్ చేసుకునే మిషను, కవర్స్ తీసుకుంటే ప్యాక్ చేసుకోవచ్చు. ఒక అరకిలో ప్యాకెట్స్గా, కేజీ ప్యాకెట్స్గా అట్లా అయితే మనము ప్యాక్ చేసుకొని చేసుకోవచ్చు. అసలు మెయిన్ బిజినెస్ ఐడియా ఏంటంటే చేసుకోవచ్చు అండి. ఈ బిజినెస్ అయితే హోల్సేల్లో సరుకులు తెచ్చుకొని మినపప్పు, ఇడ్లీ రవ్వ, బియ్యము ఇవైతే హోల్సేల్లో తెచ్చుకొని దోశ పిండి, ఇడ్లీ పిండి రెడీ చేసుకొని కొట్లల్లో మాట్లాడుకొని చిల్లర కొట్లల్లో అయితే ఒక కొట్టుకి ఒక ఐదు ప్యాకెట్లు, రెండు అంటే వాళ్ళకి అమ్ముడు పోయేదాన్ని బట్టి మాట్లాడుకొని రోజు మనమే ఓన్గా ప్రిపేర్ చేసుకొని మనమే ప్యాకింగ్ చేసుకొని మనమే వెళ్ళి వేస్తే మనకు కొంచెం ప్రాఫిట్ అయితే మిగులుతుందండి. ఖచ్చితంగా ఈ బిజినెస్ అనేది కొంచెం సక్సెస్ అయ్యే బిజినెస్ అనమాట. ఇప్పుడు అందరూ కూడా రెడీమేడ్కే అలవాటు పడిపోతున్నారు జనాలు అనేది. అంటే వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళకి ఏదో ఒక వర్క్ ఉంటేనేనండి, వర్క్ లేని ఉమెన్స్ అయితే ఏం తీసుకోలే. వాళ్ళు ఏదో ఒక వర్క్లో ఉండి వాళ్ళకు ఇన్కమ్ అంటే ఏదో ఒక వర్క్లో ఫుల్ బిజీగా ఉన్న వాళ్ళు ఏదైనా తీసుకుంటారు. ఆల్మోస్ట్ టౌన్లో ఉండే వాళ్ళ హస్బెండ్ వైఫ్స్ ఇద్దరు కూడా చదువుకున్న పిల్లలు అయితే, చదువుకున్న వాళ్ళు అయితే ఉద్యోగాలకు వెళ్తూ ఉంటారు. వాళ్ళైతే ఖచ్చితంగా ఈ రెడీమేడ్కి అలవాటు పడిపోయి ఉన్నారు. దోసపిండి, ఇడ్లీ పిండి ఇవి అయితే అంటే ప్రతి ఏరియాలో లేవు అనమాట. మెయిన్ ఏరియాలో, మెయిన్ సెంటర్లలోనే ఉంటాయి ఇవైతేను. అలా కాకుండా మనం ఇంట్లో తయారు చేసుకొని ఇట్లా చిల్లర చిల్లర కొట్లు ఉంటాయి కదా, వాటిల్లో అయితే మాట్లాడుకొని ప్రతి కొట్టుకు ఒక ఐదు ప్యాకెట్స్ లెక్కన వేసుకున్నాం అనుకో, ప్యాకెట్కి ఒక ఐదు రూపాయల నుంచి పది రూపాయల వరకు మిగులుతాయి మనకైతేను. మనం అంతా చేసుకుంటాం కాబట్టి మనమే ఓన్గా చేసుకుంటాము. దీనికి సపరేట్ రెంట్ కట్టిన అవసరం లేదండి. మనం ఉన్న హౌస్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఇదైతేను.
ఇంకా వర్కర్స్ని కూడా పెట్టుకునే అవసరం లేదు, మనమే చేసుకోవచ్చు. అంటే పెద్ద ఎక్కువ బిజినెస్ కాదు కదా, చిన్న బిజినెస్. ఒక యాభై ప్యాకెట్లు అంటే ఒక ఇరవై ఐదు కేజీల నుంచి ముప్పై కేజీల పిండి అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ ప్యాక్ చేసుకొని మనమే వెళ్ళి అయితే ఇంకా కొట్లల్లో వేసుకుంటే ఒక ఫైవ్ ఫైవ్ రూపీస్ నుంచి టెన్ రూపీస్ వరకు మనం మాట్లాడుకునే మార్జిన్ బట్టి మిగులుతుంది. ప్యాకెట్కి ఒక ఏడు ఎనిమిది రూపాయలు మిగిలినా కూడా మనకు ఖచ్చితంగా డేకి ఒక ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అయితే బాగా మిగులుతాయి. ఇది అవును, మనం బయటకు వెళ్ళి ఎండకి కష్టపడలేక ఇంట్లో ఉండి, కానీ ఫ్యామిలీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, మనం ఏదో ఒకటి సహాయం చేయాలి ఫ్యామిలీకి, మనం మనం కూడా సంపాదించుకుంటే ఇంకా ఫ్యామిలీ ఇంకొంచెం బాగుంటుంది అనుకునే వాళ్ళకైతే ఈ బిజినెస్ ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఈ బిజినెస్ అనేది అయితే ఖచ్చితంగా ట్రై చేయవచ్చండి అందరు కూడాను. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో పెట్టుబడి పెట్టుకునేది, ప్రాఫిట్ ఏ రోజుకి ఆ రోజు వచ్చుద్ది. తర్వాత డేకి ఏదైనా సరుకులు తెచ్చుకోవడానికి కూడా మనకు అమౌంట్ ఇంకా జనరేట్ అవుతూ ఉంటుంది అనమాట. సో పెద్ద నష్టం కూడా ఏం రాదు దీంతో. ఒకవేళ జరగకపోతే ఇంకా అప్పటికప్పుడు స్టాప్ చేసుకుంటాము. గ్రైండర్ అనేది ఇంట్లోకి ఉపయోగపడుద్ది, లేదా సెకండ్ హ్యాండ్లో అయినా అమ్మేసుకోవచ్చు. సో అంటే జరగకపోతే కూడా చెప్తున్నాను నేను ఇక్కడ, జరగకపోతే కూడా పెద్ద నష్టమే ఉండదు కాబట్టి దీనివల్ల. సో మనమైతే ఈ బిజినెస్ ఎవరైనా ఇంట్లో ఖాళీగా ఉన్న ఉమెన్స్ అయితే ట్రై చేయవచ్చు ఈ బిజినెస్ ఖచ్చితంగా. నేనైతే నాకు ఈ ఆలోచన అయితే ఈ వచ్చింది, నేను మీతో షేర్ చేసుకుంటే ఎవరికైనా ఈ వీడియో చూసిన వాళ్ళలో ఒకరికి ఇద్దరికైనా ఉపయోగపడితే మంచిది కదా. అంటే ఆలోచిస్తూ ఉంటారు ఆడవాళ్ళు, మనం ఏదైనా చేస్తే బాగుండు, మనం కూడా ఏదైనా సంపాదించి మన ఇంట్లో వాళ్ళకి సాయంగా ఉపయోగపడితే మనము మనం సంపాదించిన అమౌంట్ కూడా అని చెప్పి చాలా మంది అయితే అనుకుంటా ఉంటారు. వాళ్ళకైతే ఇది డెఫినెట్గా ఉపయోగపడుతుందండి ఈ బిజినెస్. మనం ఇంట్లో మార్నింగ్ టైంలో దోశ పిండి, ఇడ్లీ పిండి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అందరు ఆడవాళ్ళకి కూడా మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. వాళ్ళైతే ఇంకా కాకపోతే ఇంకా ఎక్కువ బల్క్ అమౌంట్లో రెడీ చేసుకొని కొట్లకి వేసుకుంటే మనకి ఒక ప్రాఫిట్ అనేది వస్తూ ఉంటుంది ప్రతి నెలను. దీంతో అయితే మనము మన ఇంట్లో కొంచెం సాయం చేయొచ్చు అనమాట. సో ఈ బిజినెస్ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎవరైనా కూడా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయొచ్చు, ఇదేం పెద్ద కష్టం కాదు. ఇప్పుడు పెద్ద పెద్ద షాపుల్లో పెట్టాలంటే ఎక్కువ అమౌంట్ అవుతుంది. షాప్ సపరేట్గా తీసుకోవాలి, అది మెయిన్ రోడ్లలో కొంచెం మంచి ఏరియాలో తీసుకోవాలి. అక్కడ రెంట్ ఎక్కువగా ఉంటుంది. సిక్స్ మంత్స్ అడ్వాన్స్ అయితే ఇవ్వాలి వాళ్ళకి. పెద్ద పెద్ద మిషన్లు కొనుక్కోవాలి. ఒక్కొక్క మిషన్ అయితే నేను ఇంత ఇంతకు ముందు వేరే వాళ్ళ కోసం ఎంక్వైరీ చేశాను, ఒక్కొక్క machine sixty thousand fifty thousand ఉంటుంది. అంత పెద్ద మిషన్లు మనం కొనలేము. సింపుల్గా గ్రైండర్తో మనం తక్కువ అమౌంట్ తక్కువ ప్రిపేర్ చేసుకొని ఇట్లా చిల్లర కొట్లకు వేసుకుంటే ఇక్కడ నా నార్మల్ ఏరియాలలో ఏంటంటే అంత ఎక్కువ కూడా అమ్ముడు పోదు. ప్రతి కొట్లో ఒక ఐదు ప్యాకెట్లు అమ్ముడు పోతే చాలు మనకి, ఎక్కువ అమ్ముడు కూడా బాగునే అవసరం లేదు. సేల్ అవసరం ఐదు ప్యాకెట్లు ఇప్పుడు అమ్ముకునే వాళ్ళకి ఒక ఫైవ్ రూపీస్ వేసినందుకు మనకు ఒక ఫైవ్ రూపీస్ ఉంటే చాలు. దీని మీద ఈ ఫైవ్ రూపీస్ వచ్చినా కూడా మనకి మనకు డేకి ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అయితే వస్తుందండి ఖచ్చితంగాను.
కొంచెం హార్డ్ వర్క్ చేసుకోవాలైతే, అంటే మనమే అంతా పిండి తయారు చేసుకునే దానికి నానబెట్టుకోవడం, వాష్ చేసుకోవడం, ఇవన్నీ మళ్ళీ గ్రైండర్ వేసుకోవడం, ప్యాకింగ్ చేసుకోవడం అయితే కొంచెం work out work hard work ఉంటుంది. ఈ హార్డ్ వర్క్ చేసుకొని మన ఫ్యామిలీకి మనం ఏదైనా మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకైతే ఇది ఒక మంచి బిజినెస్ అండి. దోసపిండి, ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసుకొని ప్రతి చిల్లర కొట్లల్లో మాట్లాడుకొని వేసుకుంటే వాళ్ళు పాల ప్యాకెట్లు, వాటరు, పెరుగు ప్యాకెట్లు ఆల్రెడీ అమ్ముతూ ఉంటారనమాట, డైలీ వేర్ ప్రొడక్ట్స్. దాంతోపాటు ఈ కొంచెం యాడ్ చేసుకుంటే వాళ్ళకి ఒక కొంచెం బిజినెస్ హైక్ చేసుకున్నట్టు ఉంటుంది, మనకి ఒక సాయం పడుతుంది అనమాట. ఇట్లా స్టార్ట్ చేసుకుని తర్వాత మా బాగా సక్సెస్ అవుతా ఉందనుకో కారం పొళ్ళు అలాగైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంక్రీజ్ చేసుకోవచ్చు, పెద్ద షాప్గా అయినా ఏర్పరచుకోవచ్చు. కానీ ఫస్ట్ స్టార్టింగ్లో ఒక చిన్నగా స్టార్ట్ చేసుకోవాలంటే ఇది ఒక మంచి బిజినెస్ అయ్యింది. తక్కువ అమౌంట్లో బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. మన ఏరియాలో ఉన్న నార్మల్ చిల్లర కొట్లల్లో మాట్లాడుకొని మనం ప్యాక్ చేసుకొని నీట్గా దోస పిండి, ఇడ్లీ పిండి వాళ్ళకి వేసేదండి ఈ బిజినెస్ మెయిన్ పర్పస్ అయితేను. ఇది ఎవరైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, ఎందుకంటే దీంట్లో పెద్ద రిస్క్ లేదు అండ్ తక్కువ పెట్టుబడితో అయితే ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. మీరు ఎవరైనా ట్రై చేసుకోవాలంటే ట్రై చేయండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. Bye bye.